వంతుడుగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇతను ఇక్కడ మరణాపేక్ష గలవాడే ఏలియా. ఆయన అంటాడు 10వ వచనంలో మనం చదివితే,
ఇశ్రాయేలు వారు నీ నిబంధన త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
ఇశ్రాయేలు వారి నిబంధన త్రోసివేసిన నీ బలిపీఠమును పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
సైన్యములకు అధిపతివగు యెహోవా దేవుడగు
సైన్యములకు అధిపతియగు
యెహోవా కొరకు మహారోషము గలవాడనై
యెహోవా కొరకు మహారోషము గలవాడని నేనొక్కడిని మాత్రమే మిగిలి ఉన్నాను.
నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము కూడా
చాలండి, చాలు చాలు, నన్ను కూడా వారు చంపాలని, నా ప్రాణము తీయాలని చూస్తా ఉన్నాను.
చూస్తున్నా.
ఏలియా రోషము కలిగిన వాడు. దేవుని బిడ్డలారా, ఇంత పరిచర్య కలిగినటువంటి ధైర్యవంతుడైన రోషము కలిగిన ఏలియా మరణాపేక్ష గలవాడై ఉన్నాడట. ఒక దినాన్ని దేవుని దూత వచ్చి అంట. అది అక్కడ దేవుని దూత వచ్చి, ఇదిగో 8వ వచనాన్ని మనం చదివితే, అతడు లేచి భోజనము చేసి భోజనపు బలము చేత నలువది రాత్రింపగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి.
భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి
చాలు, దేవునికి స్తోత్రం. ఒక మారు దేవుని దూత వచ్చింది, ఎందుకు నీవు అలాగా మరి ఉన్నావు? నీ ఎదుట శక్తికి మించిన ప్రయాణం ఉంది, నువ్వు లేచి ప్రయాణం చేసి అక్కడ భోజనము సిద్ధం చేసింది.
ప్రయాణం
ఆ భోజనము చేసిన తర్వాత అతడు శక్తిని బలమును తెచ్చుకున్నాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడట? హోరేబు అనే పర్వతం దగ్గరికి.
హోరేబునకు దేవుని పర్వతం,
హోరేబు అంటే, హోరేబు కొండ అంటే సినాయి పర్వతం. చెప్పండి, హోరేబు కొండ అంటే ఏ కొండ?
సీనాయి పర్వతం, సీనాయి పర్వతం.
సినాయి పర్వతం. సినాయి పర్వతం అంది ఏం జరిగింది? మోషే కాలంలో ఏం జరిగిందండి?
10 ఆజ్ఞలు మోషేకి 10 ఆజ్ఞలు దేవుడు.
పదాగ్ని నడిమిలో నుండి దేవుని స్వరము వినబడింది. చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయం మొదటి వచనంలో,
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని
మేపుచు అరణ్య అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఇతను ఏలియా కూడా హోరేబు పర్వతం మీ దగ్గరికి వచ్చాడు. అది దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబు. అక్కడ ఆయనకు మరి ధైర్యము కలిగింది.
దేవుని స్థలానికి వచ్చినప్పుడు అతడు ధైర్యం తెచ్చుకున్నాడు. అంతవరకు అధైర్యంతో ఉన్నాడు, ప్రాణభయంతో ఉన్నాడు. దేవుని స్థలానికి ఎప్పుడైతే నడిపించబడ్డాడో మరలా కోల్పోయిన తన ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప మరి ఆ ధైర్యవంతుడైనటువంటి ఏలియా కూడా ధైర్యము కోల్పోయినప్పుడు దేవుని స్థలమందు ఆనుకొని ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు మనము ఎవరి వైపు తిరగాలి?
దేవుడు
దేవుని వైపే తిరగాలి. అదే మనకు ధైర్యాన్ని ఇచ్చేది. దేవుడే మరలా బలహీనులైన మనలను బలపరిచేది దేవుడే. ఏలియాను బలపరిచాడు. గొప్ప యోధుడు ఏలియా. 400 మంది బయలు ప్రవక్తలతో వ్యాజ్యమాడాడు. దేవుని బిడ్డలారా, వారి ఎదుట దేవుడు శక్తిమంతుడని నిరూపించగలిగాడు. దేవుడు ఏలియాను దర్శించినట్లుగా ఈ దినాన్ని ఏదైనా మరి సమస్యలు వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా మనము దేవుని వైపు తిరగాలని ఈ మాట మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనకు ధైర్యము దేవుడే, మనల్ని నడిపించేవాడు దేవుడే, మనకు ఆశ్రయము కలిగజేసేవాడు దేవుడే. ఈయన ఆ యొక్క బదరీ వృక్షము నుండి నడిచి ఆయన శక్తి మించిన ప్రయాణం చేస్తూ 40 రాత్రులు పగలు ప్రయాణం చేసి హోరేబు అనబడినటువంటి పర్వతము దగ్గరికి వచ్చాడు. అక్కడ ధైర్యమును తెచ్చుకోగలిగాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
ఆమేన్. హల్లెలూయా. ప్రియా దేవుని జనాంగమా, మరి దేవుని యొక్క సేవలో అనేకమైనటువంటి కష్టాలు, ఇందాక అయ్యగారు చెప్పారు కదా, ఆయన సాక్ష్య జీవితం యూట్యూబ్లో కూడా మరి ఉంది. ఆయన చెప్పిన సాక్ష్యం ఎంతగా దేవుని సేవలో వారు ఉన్నా ఎన్నో కష్టాలు అనుభవించి దేవుని మీద మరి నమ్మకం ఉంచుకుని దేవుడే నాకు ఆధారం అనిపించి ఆదరించేవారు ఎవరు లేకపోయినా కానీ, నిలవడానికి నీడ లేకపోయినా కానీ, ఉండడానికి స్థలము లేకపోయినా కానీ, మరి అలాంటి అనేకమైన పరిస్థితుల్లో దేవుని మీద నేను ఆనుకొని ఉన్నానని గొప్ప సాక్ష్యము వారు చెప్పారు. దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో కూడా ఎన్ని శ్రమలు వచ్చినా కృంగిపోకుండా మనము దేవుని సన్నిధిలో నిలబడాలంటే మన బలవంతుడు ఆయనే.
ఆమేన్.
గడి చెప్పండి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. ఆయన మనలను బలపరిచి వెన్ను తట్టి దినదినము మనలను ఆయన నడిపించే దేవుడు గనుక దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాన్ని ఒక దేవుని దాసుడుగా, మీ సహ సహోదరుడిగా దేవుడు నాకు ఇచ్చిన మాట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు నిత్యము మీకు తోడే ఉంటాడు.
రానున్న దినాల్లో ఒక బలమైన సంఘములను మీరు కట్టబోతా ఉన్నారు. దేవునికి సాక్ష్యార్థముగా నిలబడగలుగుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇది చాలా అంచకరమైన దినాలు, అపాయకరమైన దినాలు. దేవుణ్ణి ప్రచారం చేయాలన్నా, దేవుని సత్య మార్గాన్ని అనేకులకు చూపించాలన్నా సాతానుడు విరివిగా మరి అడ్డుకున్నటువంటి ఈ దినాలలో ఈ రోజున ఒక యవ్వన బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని నిలబెడుతూ ఉన్నాడంటే ఆయనకు ఇష్టులైన జనాంగం మీరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ప్రభు పిలిచాడు, మీరు వచ్చారు. ప్రభు యొక్క సన్నిధిలో అభిషేకం పొందుతూ ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నింపుకుంటూ వెళ్ళేటువంటి మీ స్థలాలలో జరిగించవలసిన మీ ప్రయాణాల్లో, మీ యొక్క ఆ యొక్క అభివృద్ధిలో, మీ మార్గాలలో దేవుడు తోడై ఉండి సదాకాలము ప్రభు మిమ్మలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
మహాగణుడు పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, నీకు వందనాలు నాయనా. ఇదిగో నీ బిడ్డలు చక్కని తరివీదు ఆత్మీయమైనటువంటి దైవజనుల ద్వారా ప్రభువా నాయనా పరిశుద్ధత కలిగిన ఈ సంఘము ద్వారా అనేక సంవత్సరాల నుండి అనేక వేల మంది ప్రభువా తరివీదు పొంది ప్రభు నీ సన్నిధిలో వారు నిశ్చయించుకుని ప్రభువా వారు సమర్పించుకుని నాయనా ఇక్కడ నుండి వారి గ్రామాలలో నాయనా నీ సువార్త ప్రకటించుటకును పిలుపు కలిగిన బిడల వలె నాయనా నువ్వు కోరుకుని వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా దర్శించండి నాయన. వారి యొక్క ఆ యొక్క గమ్యాన్ని కోల్పోకుండా, వారి యొక్క విశ్వాసము సడలిపోకుండా, వారు అధైర్యపడకుండా వారి జీవితములో ధైర్యము కలిగి ప్రభువా ఇదిగో అనేకమైన భక్తులను చూసాము. వారు అధైర్యపోయినప్పుడు ధైర్యం ఇచ్చావు. వారు నేను మాట్లాడలేను, నేను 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 మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను అని సాక్ష్యం ఇచ్చినా కానీ నీకు నోరిచ్చినోడు నేనే, నువ్వు నిలబడు, నేను నీతో మాట్లాడుతున్నాను అన్నావు. అటు విధముగా ఈ రోజుల్లో ఈ భయంకరమైన దినాలలో ఒక సాక్ష్యార్థముగా నాయన నీ బిడ్డలను నిలబెట్టి ఉన్నతమైన పిలుపుకు లోబడి నీ సన్నిధిలో గొప్ప యోధుల వలె నడిపించబడాలని ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడి దర్శించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మీరే మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించమని యేసు పరిశుద్ధ ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.